వేసవి ఎండలు ముదిరిపోయి వేసవి తాపంతో జనం అల్లాడిపోతున్నారు. ఈ సమయంలో ప్రజలు వేసవి తాపం నుంచి ఉపశమనం కోసం శరీరానికి చలవ చేసే పండ్ల రసాలు, ఇతర పానీయాలను తీసుకుంటూ ఉపశమనం పొందుతున్నారు. అయితే ఈ ఎర్రటి ఎండలో ప్రకృతి సిద్ధంగా లభించే taati munjalu శరీరానికి చలవ చేస్తాయి. అందుకే వేసవికాలం వచ్చిందంటే చాలు ఎటు చూసినా ఈ taati munjalu కనిపిస్తాయి. పట్టణాల విషయం ఎలా ఉన్నా పల్లెల్లో మాత్రం పొలం గట్లు, ఖాళీ స్థలాల్లో ఏపుగా పెరిగిన తాటి చెట్లకు ఈ ముంజలు విరివిగా లభిస్తాయి. అయితే ఉమ్మడి adilabad జిల్లాలో పల్లెల నుంచి తాటి ముంజలను పట్టణాలకు తెచ్చి విక్రయిస్తూ కొందరు ఉపాధిని కూడా పొందుతున్నారు. మరికొందరు రహదారుల పక్కన పెట్టి అప్పటికప్పుడు కోసి ఇస్తుండటంతో ప్రజలు వాటిని కొనుగోలు చేసేందుకు బారులు తీరుతున్నారు. వీటికి adilabad జిల్లాలో భలే గిరాకీ ఉంది. ప్రజలు ఎంతో ఇష్టంగా వీటిని కొనుగోలు చేసుకుని వెళుతున్నారు. అయితే లేత taati munjalu, ముదురు taati munjalu రెండు రకాలు అందుబాటులో ఉన్నప్పటికీ ప్రజలు మాత్రం లేత తాటి ముంజలనే ఎక్కువగా తినడానికి ఇష్టపడుతున్నారు.
ఎండాకాలం వచ్చిందంటే బాగా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే సమ్మర్లో ఇవి ఎక్కువ యూజ్ అవుతాయి కాబట్టి మనకు తినడానికి కూడా ఆరోగ్యానికి చాలా మంచిగా ఉంటుంది. రేటు 120 రూపాయలు డజన్ ఇస్తున్నాను. 12, 2 డజన్లు తీసుకున్నా 120 రూపాయలకు 12 పీసులు మంచిగా ఉంటాయి కదా. వీటికంటే మార్కెట్లో ఉంటాయి అసలు బండి మీద, వీటికంటే డస్ట్ గిస్ట్ ఏముంటాయి అన్నట్టు ఫ్రెష్ ఉంటాయి.
అయితే ప్రతి సంవత్సరం ఎండాకాలంలో ప్రజలు మామిడి పండ్లను ఎంత ఇష్టంగా తింటారో ఈ తాటి ముంజలను కూడా అంతే ఇష్టంగా తింటారు. పిల్లలు, పెద్దలు అందరూ ఇష్టంగా తినేవి ఈ taati munjalu. వేసవి కాలంలో ప్రకృతి ప్రసాదించే చక్కటి ఆహారం కూడా ఈ తాటి ముంజలే. ఏప్రిల్, మే నెలల్లో విరివిగా లభించే ఈ taati munjalu చక్కటి పోషకాహారంగా కూడా పనిచేస్తాయి. వీటితో వేసవి తాపం తీరడమే కాకుండా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ తాటి ముంజల్లో బి విటమిన్ ఉందని, డీహైడ్రేషన్ కాకుండా కూడా కాపాడతాయని వైద్యులు పేర్కొంటున్నారు. అయితే ఈ ఎండాకాలం కొందరు ఈ తాటి ముంజల వ్యాపారం చేస్తూ ఉపాధిని కూడా పొందుతున్నారు. నిర్మల్ జిల్లా కడెం, ఖానాపూర్ మండలాల్లో తాటి చెట్లు బాగా ఉన్నాయి. ఇక్కడి నుండి కొందరు హోల్సేల్గా తాటికాయలను కొనుగోలు చేసుకుని తీసుకొచ్చి adilabad పట్టణంలోని పలు ప్రధాన కూడళ్లలో పెట్టి అప్పటికప్పుడు వాటి నుంచి లేత తాటి ముంజలను కోసి ఇస్తున్నారు. డజను taati munjalu 120 రూపాయల ధర పలుకుతోంది. కొందరు లేత ముంజలు విక్రయిస్తుంటే మరికొందరు ముదురు తాటి ముంజలను తోపుడు బండ్లపై ఉంచి అమ్ముతున్నారు.
మాల్ మేము జనరల్ చేస్తున్నాము. మాకు అక్కడ 10కి ఒకటి ఉన్నది, ఇక్కడ 120కి 100, 110కి అమ్ముతున్నాము. కుదిరితే 100 రూపాయలు అమ్మేస్తున్నాము. అలా కొద్దిగా మాకు బెనిఫిట్ ఉంటుంది. అటు కిలో బిడ్డ కిలో జీతాలంటే అలా మా కైకిలు పడుతూ ఉంటుంది.
డిమాండ్ అన్న మాది అంటూ ఏం లేదన్న. మాకు అక్కడ 10 రూపాయలు కాయ పడితే మేము ఇక్కడ 20 కాయ అమ్ముతున్నాం అన్న. డిమాండ్ ఏం లేదన్న, మాది మేము చూసుకోవాలి అందరికి. అట్లా డిమాండ్ అంటే ఏం లేదు ఇక్కడ. గిట్టుబాటు మాకు పడుతుంది, గిట్టుబాటు 1500 పడుతుంది, ఒక్కరికి 1500 పడుతుంది. బాగా ఉన్నాయి గిరాకీ. ఎండలు ఇవి బాగా అమ్ముతున్నాయి. అట్లా.
ఏది ఏమైతేనేం ప్రకృతి సిద్ధంగా కాలానుగుణంగా లభించే పండ్లు, కాయలను తీసుకుంటే ఆరోగ్యానికి ప్రయోజనకరంగా ఉంటుందన్నది పెద్దల మాట.